రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్లో జేఎల్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు జూకంటి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెడిసిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ విజయ రామరెడ్డి హాజరై ట్రస్ట్ సభ్యులు కలిసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్యులు స్థానికులకు పలు రకాల వైద్య సేవలను అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జూకంటి వెంకటేశ్వరరావు ట్రస్ట్ ద్వారా చేసిన సేవలను వివరించారు. వెంకటేశ్వరరావు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ట్రస్టును ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాలుగా పరిసర ప్రాంత ప్రజలకు అనేక సేవలందించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ముఖ్యంగా ట్రస్ట్ ప్రారంభం అప్పటి నుండి ఇప్పటి వరకు గ్రామంలోని వృద్ధులకు పింఛన్లు అందజేయడంతో పాటు ఇండ్లు కూలిపోయిన వారికి కొత్త ఇండ్లు కట్టించడంతో పాటు నిరుపేద యువతులకు వివాహానికి అండగా నిలిచారని వెల్లడించారు.
మరి వారు గత 23 సంవత్సరాల క్రితం ఒక సొంత ఆలోచనతో, ధనం అందరికి ఉంటుంది కానీ దాన్ని ఇది చేయడం అనేది చాలా మందిలో ఉండదు, దాతృత్వం అనేది. ఆ దాతృత్వానికి ప్రతీక వెంకటేశ్వరరావు గారు. మరి వారు సొంతంగా వారి సొంత డబ్బుతోటే వారు సంపాదించినటువంటి సంపాదనని కొంత బాగా వాళ్ళ పిల్లలకి, తన సంసారానికి పోను, అభివృద్ధికి పోను, పేద ప్రజలకి, కష్టాల్లో ఉన్నటువంటి వారికి ఇవ్వాలనేది 2020లో స్థాపించి మరి 2023 ఇప్పటి వరకు వారి ప్రస్థానం జరిగింది. గత సంవత్సరం మరి ఏప్రిల్ 23 నాడు వారు అనుకోని పరిస్థితుల్లో స్వర్గస్థులైనారని తెలుపుటకు బాధ అనిపిస్తున్న వారి త్యాగాన్ని, వారు చేసినటువంటి దాతృత్వాన్ని ఈ మండల ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాలను, ఆ తర్వాత పేదలకు, వృద్ధులకి అనుక్షణం వాళ్ళకి ఏదైనా చేయాలనేటువంటి తప్పించేటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. మరి వారు ఇప్పటికి కూడా సుధాకర్ అన్న చెప్పినట్టుగా 30 మందికి ప్రతి నెల మరి పెన్షన్స్ ఇస్తూ వారు లేకపోయినా వారి యొక్క ఆశయ సాధనను ముందుకు తీసుకెళ్దామని చెప్పి కుటుంబ సభ్యులు ముందుకొచ్చి మరి ఈ కార్యక్రమంలో నిర్వహించేటువంటి సందర్భంలో మరి మేము ట్రస్ట్ సభ్యులుగా నిజంగా మేము ఈ ట్రస్టుకు ఆర్థికంగా మేము ఏం చేస్తలేం అన్నున్నప్పుడు మాకు చెప్పేది మీరు అందరు నిలబడాలి, మనం ఫలానా పని చేద్దామని చెప్పి వారికి చేదోడు వాదోడుగా ఉంటూ సహాయం చేసినాం తప్ప ఈ దాతృత్వంలో కర్త కర్మ క్రియ వెంకన్న గారే.